నగరంతో అనుబంధం పెంచుకున్న ప్రతి ఒక్కరికి హైదరాబాద్ అంటే ఒక మోజు. అది సంస్కృతి సాంప్రదాయాల కూడలి, భావోద్వేగాల కడలి. చాయ్ తాగడానికి ఒక స్పాట్, బర్త్డే కేక్ కటింగ్ ఆస్వాదించడానికి ఇంకో స్పాట్, సెల్ఫీల మోజు తీర్చుకోవడానికి మరో స్పాట్, సినిమా చూడడానికి వేరే స్పాట్, కళాత్మక వీక్షణతో మనసు సేద తీరడానికి మరో ప్రదేశం. ఇలా ఒక్కో ఎమోషన్స్ ఒక్కో కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తుంది హైదరాబాద్.
విస్తరిస్తున్న ఎప్పటికప్పుడు నవ్యతను సంతరించుకుంటోంది. రూపురేఖల్ని తీర్చిదిద్దుకుంటున్న ఇప్పటికీ సిటీలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ట్యాంక్ బండే అని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు హుసేన్ సాగర్ లోని బుద్ధుణ్ణి చూడటానికో, దానిని ఆనుకుని ఉన్న లుంబిని పార్కును, ఎన్టీఆర్ గార్డెన్ ని సందర్శించడానికో, లేదా ట్యాంక్ ఎంజాయ్ చేయడానికో ఇక్కడికి చాలా మంది వస్తుంటారు. ఇప్పుడు అది బర్త్డే కేక్ కటింగ్ ప్లేస్ గా మారింది. ముఖ్యంగా యువత అర్ధరాత్రి ట్యాంక్ బండ్ పైన కేక్ కట్ చేస్తే ఆ కిక్కే వేరు. మనిషి ఉండేది గచ్చిబౌలి అయినా ఎల్బీ నగర్ అయినా సరే మనసు ఉండేది ట్యాంక్ బండ్ పైనే.
హుసేన్ సాగర్ హైదరాబాద్ నడిబొడ్డున్న మానవ నిర్మిత సరస్సు అనే చెప్పాలి. అయితే హుసేన్ సాగర్ని చూడడానికి ఎంతో మంది వస్తూ ఉంటారు. ఈవినింగ్ అయితే చాలు బోటింగ్తో మొత్తం నిండిపోతూ ఉంటుంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే బర్త్డే పార్టీస్ని కూడా హుసేన్ సాగర్ పైన చేసుకుంటూ ఉంటారు. ట్యాంక్ బండ్ అంటేనే బర్త్డేస్కి స్పెషల్, ఫ్యామిలీకి ఒక పిక్నిక్ స్పాట్ అని చెప్పొచ్చు.
ప్రత్యేక రాష్ట్రంగా అవతరించాక నగరంలో అత్యంత ఆదరణ పొందిన నూతన నిర్మాణం ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా కేబుల్ బ్రిడ్జి మాత్రమే. యుఎస్, యూకే, ఆస్ట్రేలియా వంటి దేశాల్లోని నగరాలకు ఏమాత్రం తీసిపోని అద్భుతమైన ఆర్టిఫిషియల్ అందం దీని సొంతం. మన మాదాపూర్ హైటెక్ సిటీ IT కంపెనీలు ఆ అద్దాల ప్రపంచంలోకి సాదరంగా స్వాగతించే ఆహ్వాన తోరణంలా అందరి చూపుల్ని తన వైపు తిప్పుకుంటుంది. దుర్గం చెరువు పైన వేలాడే కేబుల్ బ్రిడ్జి అధునాతన హైదరాబాద్ కు మరో ముఖ్యమైన అట్రాక్షన్ సెంటర్ గా మారింది. హ్యాష్ ట్యాగ్ లో సిటీలో ఎక్కువ సెల్ఫీలు తీసుకున్న ప్లేస్ అని సెర్చ్ చేస్తే ఇదే వస్తుందేమో.
హైదరాబాద్ అంటే ఎంతో మందికి లవ్ అండ్ ఎఫెక్షన్. హైదరాబాద్ వాసులకే కాకుండా ఫారినర్స్కి కానీ పలు జిల్లాల రాష్ట్రాల వాళ్ళకి కానీ హైదరాబాద్లో చాలా మెమొరీస్ ఇస్తూ ఉంటుంది. అయితే హైదరాబాద్లో చూసుకున్నట్టయితే 5 స్పాట్లు ఉంటాయి. ఆ 5 స్పాట్లు కూడా ఎంతో స్పెషల్ అని చెప్పవచ్చు. అయితే కేబుల్ బ్రిడ్జ్ దగ్గర చూసుకున్నట్టయితే ఈ బ్రిడ్జే స్పెషల్ అని చెప్పాలి. అయితే కేబుల్ బ్రిడ్జ్ చూసినప్పుడల్లా మనము ఏ లండన్లోనో అమెరికాలోనో ఉన్న ఫీలింగ్ అయితే తెప్పిస్తూ ఉంటుంది. నైట్ టైంలో చూసుకున్నట్టయితే యూత్ ఈ లైటింగ్స్తో ఉన్న కేబుల్ బ్రిడ్జ్ చూడడానికి ఎంతో మంది నైట్ అవుట్ చేస్తూ మరి ఇక్కడికి వస్తూ ఉంటారు.
మన చారిత్రక నగరంలో చాయ్ అంటే పదరా భాయ్ అని అంటారు అందరూ. సిటీలో టాప్ స్టాల్స్ ఏంటని ఎవరిని అడిగినా టీ స్టాల్స్ అని చెప్పేస్తారు. అవి వేలల్లో కాదు లక్షకు పైనే ఉంటాయి. ఎన్ని టీ స్టాల్స్, కేఫ్స్ ఉన్నా నిలోఫర్ చాయ్నే మా ఫేవరెట్ అనేవారు ప్రతి ఐదుగురిలో ఇద్దరు ముగ్గురైనా ఉంటారు. హైదరాబాద్ ఓ కుటుంబం అయితే నిలోఫర్ వంటగది లాంటిది. అక్కడి టీ అంతటి ప్రత్యేకతను సొంతం చేసుకుంది. నగరవాసుల ఒత్తిడి తగ్గించే మెడిసిన్ గా మారిపోయింది. అంతేకాదు, చార్మినార్ పక్కనే ఉన్న నిమ్రా కేఫ్ లో రాత్రి 10 దాటాక తేనీరు తాగితే ఆ ఫీలే వేరని టీ లవర్స్ చెబుతున్నారు. టీతో పాటు ప్రత్యేకంగా ఐస్ క్రీమ్ ను ఆస్వాదించాలని అనుకునే వారంతా మొజాంజాహి మార్కెట్ కు పరుగులు తీస్తారు.
నగరంలో టాప్ ఎన్ని ఉన్నప్పటికీ చారిత్రక నిర్మాణం చెంతన రాజసంగా ఐస్ క్రీం తినడమే స్పెషల్ అని స్వీట్ గా సెలవిస్తున్నారు చాయ్ ప్రేమికులు. మొత్తంగా హైదరాబాద్ అంటే 3B formula గుర్తుకొస్తుంది. అవే బిర్యానీ, బ్యాడ్మింటన్, బాహుబలి. నగరంతో పెనవేసుకున్న అంశాల్లో సినిమా కూడా కీలకంగా మారింది. ఒకప్పుడు సినిమాలన్నా రిలీజ్ సినిమా ఫస్ట్ షో అన్నా ఎవరికైనా గుర్తొచ్చేది చిక్కడపల్లిలోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్. ఇప్పుడు ట్రెండ్ మారింది. రిలీజ్ అయ్యే సినిమా మొదటి షోకు ఐమాక్స్ థియేటర్ అడ్డాగా మారింది. మూవీ రివ్యూల స్పాట్ గాను ఈ వేదిక నిలుస్తోంది. మొదటి షోనే కాదు, ఏ షో అయినా ఐమాక్స్ లో అది బిగ్ స్క్రీన్ పైన చూస్తే ఏదో తృప్తి. అలా ఐమాక్స్ కు వెళ్ళొస్తే చాలు సినిమా, వినోదం, ఆకలి ఇలా మూడు ఏకకాలంలో తీరిపోతాయి.
హిస్టారికల్ ప్లేసెస్లో 4 మినార్ కలిగిన చార్మినార్ ఎంతో ప్రసిద్ధి చెందిందని తెలుసు. అయితే చార్మినార్ని చూడడానికి ఎంతో మంది ఇష్టపడతారు. చార్మినార్ చూడడానికంటే ముందు దానికి చార్మినార్లో షాపింగ్ చేయడానికి ఎంతో మంది వస్తూ ఉంటారు. అయితే ఫారినర్స్తో పాటు పక్కన రాష్ట్రాల వాళ్ళు, జిల్లాల వాళ్ళు కూడా చార్మినార్కి వస్తూ ఉంటారు. అయితే చార్మినార్లో షాపింగ్ చేయాలంటే ముందుగా బ్యాంగిల్స్కి ఇంపార్టెన్స్ ఇస్తారనే చెప్పాలి. ఎక్కడ లేనంత రకరకాల బ్యాంగిల్స్ మనకు చార్మినార్లో కనిపిస్తూ ఉంటాయి. అయితే షాపింగ్ చేసే వాళ్ళు రోజు మనకు నిత్యము వేలాది మంది ఇక్కడ షాపింగ్తో కనిపిస్తూ ఉంటారు. నైట్, మార్నింగ్, ఆఫ్టర్నూన్ తేడా లేకుండా రోజంతా మనకి ఇక్కడ వేలాది మంది ఉంటూ ఉంటారు. సో చార్మినార్తో పాటు నీలోఫర్ కేఫ్లో టీ తాగడానికి, దాంతోపాటు రవీంద్ర భారతిలో భరతనాట్యం, కూచిపూడి ఇలాంటి క్లాసికల్ డాన్స్కి కూడా ఎంతో ప్రసిద్ధి చెందిందనే చెప్పాలి. అయితే హైదరాబాద్లో చూసుకున్నట్టయితే ఈ 5 స్పాట్లు ఏవైతే ఉన్నాయో ట్యాంక్ బండ్, రవీంద్ర భారతి, నీలోఫర్ కేఫ్, చార్మినార్, దుర్గం చెరువు, ఇవన్నీ కలిపితే మాత్రం హైదరాబాద్లో ఎంతో మంది ఎన్నో మెమరీస్ని కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. అయితే హైదరాబాద్ అంటేనే అందరికీ ఒక ఎమోషన్ అని చెప్పాలి. కెమెరామెన్ గజానంతో సుప్రియ, hmtv, Hyderabad.